కామారెడ్డిలో అయ్యప్ప షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బుధవారం అర్ధరాత్రి ఒక్కసారిగా షాపింగ్ మాల్లో మంటలు చెలరేగాయి. క్రమంగా షాపింగ్ నాలుగు అంతస్తులకు మంటలు వ్యాపించాయి. దీంతో మంటల్లో షాపింగ్ మాల్లోని సామగ్రి మొత్తం కాలి బూడిదైంది. వెంటనే సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఏడు గంటలు అయినా మంటలు అదుపులోకి రాలేదు. దీంతో పక్క బిల్డింగ్ వారిని సురక్షిత ప్రదేశానికి తరలిస్తున్నారు. మంటలు అదుపులోకి రాకపోవడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకి గురవుతున్నారు. ప్రమాదం ఎలా జరిగిందనే అంశంపై అధికారులు ఫోకస్ పెట్టారు. కామారెడ్డిలోని అయ్యప్ప షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బుధవారం అర్ధరాత్రి ఒక్కసారిగా షాపింగ్ మాల్లో మంటలు చెలరేగాయి. క్రమంగా షాపింగ్ నాలుగు అంతస్తులకు మంటలు వ్యాపించాయి. మంటల్లో షాపింగ్ మాల్లోని సామాగ్రి మొత్తం కాలి బూడిదైంది. వెంటనే సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఏడు గంటలు అయినా మంటలు అదుపులోకి రాలేదు. దీంతో పక్కనే బిల్డింగ్ వారిని సురక్షిత ప్రదేశానికి తరలించారు. మంటలు అదుపులోకి రాకపోవడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకి గురవుతున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ఈ మంటలు ఎలా వ్యాపించాయి, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ప్రమాదం జరిగింది. ఎవరూ లేని సమయంలో అప్పుడే పన్నెండు పదకొండు గంటల ప్రాంతంలో షాపింగ్ యజమానులు షాపింగ్ షాపింగ్ క్లోజ్ చేసి ఇంటికి వెళ్లిపోయారు. అయితే ఒంటి గంట మధ్య ప్రాంతంలో ఈ అగ్ని ప్రమాదానికి గురైనట్టు మనకు తెలుస్తుంది. ఆ ఆ సమయంలో స్థాని చూసినటువంటి స్థానికులు తేరుకునే లోపే పూర్తిగా ఆ షాపింగ్ మాల్ దగ్ధం అయిపోయిందని చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు మూడు అంతస్తుల భవనం అది. మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల మేర ఆస్తి దానికి సంబంధించినటువంటి అక్కడ దుస్తులు ఉన్నట్టు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కూడా చెప్తుంది. దాదాపు మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పి చెప్తున్నారు. అయితే మూడు నుంచి మూడు నుంచి నాలుగు ఫైర్ ఇంజన్లతో సహా రాత్రి నుంచి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇంకా మంటలు ఆర్పుతూనే ఉన్నారు. ఇప్పుడిప్పుడు మంటలు అదుపులోకి వస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ ఘటన ఎట్లా జరిగింది? షార్ట్ సర్క్యూట్ తో జరిగిందా లేకపోతే ఎవరైనా వాంటెడ్ గా చేశారనే దానిపైన కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. పోలీసులు కూడా అక్కడికి వచ్చారు. ఆ పూర్తిగా అసలు ఘటనకు సంబంధించినటువంటి అంటే అసలు ఎట్లా జరిగింది ఏందనే దానిపైన అయితే ఒక ఆరా అయితే తీస్తున్నారు. మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల ఆస్తి జరిగినట్టు మీకు యాజమాన్యం చెప్తుంది. Soujanya.
Right, thank you Srikanth.